బ్యాటరీ కార్లు చూసాం, బ్యాటరీ ఆటోలు చూసాం, బ్యాటరీ బైకులు చూసాం, బ్యాటరీ బస్సులు కూడా చూసాం. కానీ నెల్లూరులోనే ఓ సైకిల్ వ్యాపారి వినూత్న రీతిలో బ్యాటరీ అమర్చి సైకిల్ బ్యాటరీని అయితే తయారు చేశారు. ఒకసారి మనం ఆ సైకిల్ కానీ గమనిస్తే ఈ సైకిలే, నేను కూర్చో ఉన్న సైకిలే ఈ బ్యాటరీ సైకిల్. ఈ బ్యాటరీ సైకిల్కి ఒక బ్యాటరీ అంటే ఇలాంటి బ్యాటరీ ఒకటి అమర్చి, ఇది ట్వంటీ వాట్స్ బ్యాటరీ, ఈ బ్యాటరీని అమర్చి దీనికి అదే ఆ లైటు, లైట్కి సంబంధించి ఆర్ను, అదేవిధంగా ఇక్కడ మనం వెనక భాగాన్ని కానీ గమనిస్తే two fifty watts gear motor వినూత్న రీతిలో, అంటే ఎవరైనా ముసలి వాళ్ళు కానీ రైతులు కానీ ఎవరైనా గేరు ఏదైతే మోటార్ బ్యాటరీ బిగించినటువంటి సైకిల్ కావాలంటారో వారికి ఈ యొక్క సైకిల్ ఉపయోగపడుతుందని కూడా తెలుస్తుంది. అయితే ఈ సైకిల్, ఈ బ్యాటరీ ఏదైతే ఉందో ఈ బ్యాటరీ మేడ్ ఇన్ ఇండియా. అదేవిధంగా ఈ గేర్ మోటార్ మనం చూస్తున్నాం, ఇది తైవాన్ నుంచి తెప్పిస్తారు. ఈ తైవాన్ నుంచి తెప్పించినటువంటి ఈ గేర్ మోటార్కి ఏదైతే ఆ చైను, డబల్ చైన్ బిగించి ఈ యొక్క గేర్ మోటార్ ద్వారా cycle battery charging four hours కానీ పెట్టుకుంటే థర్టీ కిలోమీటర్స్ అంటే ముప్పై కిలోమీటర్ల వరకు వెళ్తుంది. అంటే స్పీడ్ కూడా ఇదో ఇక్కడ మనం గమనిస్తే ఈ ఎక్సలేటర్ ఎలాగని తిప్పితే మనం బైక్ ఎక్సలేటర్ ఏ విధంగా తిప్పుతామో ఆ విధంగా ఈ ఎక్సలేటర్ కానీ తిప్పితే బై సైకిల్ అయితే ముందుకెళ్తుంది. అదేవిధంగా హారన్, దాంతోపాటుగా లైటు, ఇలా వినూత్న రీతిలో నెల్లూరులోనే ఉన్నటువంటి ఓ మాధవన్ సైకిల్కి సంబంధించినటువంటి సైకిల్ వ్యాపారి యొక్క బ్యాటరీ సైకిల్ని అయితే రూపొందించారు. ఏదైతే నెల్లూరులోనే ఓ వ్యాపారి, సైకిల్ వ్యాపారి తయారు చేసినటువంటి సైకిల్ ఒకసారి ఇక్కడ మనం తాళం ఇక్కడ కానీ ఆన్ ఆఫ్ సిస్టమ్ కూడా ఇచ్చారు. ఇక్కడ తాళంను ఆన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్సలేటర్, ఈ ఎక్సలేటర్ తిప్పితే ఉన్నటువంటి సైకిల్ కూడా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఎవరైనా అడిగితే ఈ యొక్క సైకిల్ని, బ్యాటరీ సైకిల్ని కూడా వారికి అందజేసే విధంగా ఈ వినూత్న రీతిలో ఈ యొక్క వ్యాపారి అయితే బ్యాటరీ సైకిల్ని ఏర్పాటు చేశారు. దాంతోపాటుగా బ్యాటరీ సైకిల్తో పాటుగా సోలార్, అంటే ఎండ ద్వారా ఎండకి బ్యాటరీ he charging అయ్యి సోలార్ ద్వారా నడిచేటువంటి ట్రై సైకిల్ని కూడా ఒక వినూత్న రీతిలో ప్రజలకి కొత్తగా ఏదైనా అందించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ట్రై సైకిల్ని కూడా సోలార్తో నిర్మించినటువంటి ఈ సైకిల్ని కూడా నిర్మి తయారు చేయడం జరిగింది. తయారు చేసిన క్రమంలో ఇది దీనికి ఏదైతే ఇందాక మనం సైకిల్కి చూసామో దాంతో పాటుగా ఎక్సలేటర్ దీనికి ఉంటుంది. దాంతో ఈ సోలార్ ద్వారా బ్యాటరీ ఛార్జింగ్ అయ్యి ఇది కూడా గంట నాలుగు గంటలు కానీ ఛార్జింగ్ పెడితే ముప్పై కిలోమీటర్ల వరకు ప్రయాణం చేస్తుంది. అదేవిధంగా జీరో నుంచి ట్వంటీ ఫైవ్ స్పీడ్తో కూడా వెళ్ళే విధంగా కూడా ఈ యొక్క ట్రై సైకిల్ని కూడా తయారు చేయడం జరిగింది. ప్రస్తుతం మనతో పాటు బ్యాటరీ సైకిల్ను రూపొందించిన సైకిల్ వ్యాపారవేత్త సుధా మాధవన్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుస్తుంది. సార్ చెప్పండి, ఎలా ఉంది బిజినెస్? మీరు అనేక సంవత్సరాలుగా కూడా ఈ యొక్క సైకిల్ బిజినెస్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఎలా ముందుకు రాణిస్తున్నారు, ఏంటి అసలు?
సార్ యాక్చువల్గా నేను ఫిజియోథెరపిస్ట్ అండి. మా తాతగారు నైన్టీన్ ఫార్టీ టూ ఎస్టాబ్లిష్ చేశారు ఈ బిజినెస్. చేసినప్పటి నుంచి మేము ర్యాలీ హంబరు ఆథరైజ్డ్ డీలర్స్గా ఉన్నాము అప్పట్లో. సో వాళ్ళ పేరు పోగొట్టుకోకుండా ఒక మంచి క్వాలిటీతో ఏదైనా వినూత్నంగా యూనిక్గా వ్యాపారం చేయాలనే కంటెంట్లో మేము ఈ థర్డ్ జనరేషన్ నుంచి, అంటే మా ఫా ఫోర్ ఫాదరు ఫాదరు మా దగ్గర నుంచి వచ్చేటప్పటికి ఈ వ్యాపారం ఈ ఒడిదుడుకులు ఈ ఒత్తిళ్ళు తట్టుకోవాలన్నా, ఈ కాంపిటీషన్ తట్టుకోవాలన్నా, వినూత్నంగా ఏదన్నా చేయాలన్నా ఆ కంటెంట్లో భాగంగా మేము ఈ బ్యాటరీ సైకిల్ చేస్తే ఎట్లా ఉంటుంది, రైతులకు కానివ్వండి పెద్దవాళ్ళకి కానివ్వండి మనం ఏ విధంగా దాన్ని అందుబాటు చేయగలుగుతాం. ఎందుకంటే ఇప్పుడుండే స్పోర్ట్స్ సైకిల్స్లో పెద్దవాళ్ళు తొక్కాలంటే చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇటువంటి పెద్ద సైకిల్ కానీ రూపొందిస్తే సైకిల్ తొక్కాలనే కోరిక ఉండి ఇంట్లో గమ్మ కూర్చునే పెద్దవాళ్ళకి, మోకాళ్ళ నొప్పులు ఉన్నా తొక్కుకుంటే మంచిదైనా తొక్కలేని పరిస్థితుల్లో ఉండే పెద్దవాళ్ళకి, దూరాభారం పోవాలన్నా లేదా ఏదైనా పొలం గట్లకు పోవాలన్నా దానికి బాగుంటుందనే కంటెంట్లో ఇటువంటి బ్యాటరీని మోటార్ని మనం సెట్ చేసి ఒక నాలుగు సంవత్సరాల కిందట దీన్ని వినూత్నంగా స్టార్ట్ చేయడం జరిగింది. రెండు సంవత్సరాల కిందటి నుంచి ఇది మనం మార్కెట్లో రిలీజ్ చేస్తున్నాం. మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. మాకు నెల్లూరు టౌన్లో కంటే కూడా హైదరాబాదు, విశాఖపట్నం, అది వరంగల్ పోతుందండి ప్రస్తుతం. తిరుపతి, ఒంగోలు ఇట్లా రకరకాల ప్లేసుల నుంచి కూడా విపరీతంగా తీసుకున్నారు. టౌన్లో కూడా అంటే టౌన్ కంటే కూడా ఎక్కువ చుట్టుపక్కల పల్లెటూరులని ఫోకస్ చేయడం వల్ల వాళ్ళు పెద్దవాళ్ళు దీన్ని బాగా ఇష్టపడుతూ తీసుకుంటున్నారండి.
అసలు ఇది ఎలా నడుస్తుంది? దీనికి సంబంధించినటువంటి మెటీరియల్ ఎక్కడి నుంచి తెప్పిస్తారు? దీనికి ఎలాంటి మెటీరియల్, బ్యాటరీతో పాటు ఇంకా ఏదైనా మెటీరియల్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? దానికి ఎలా అమరుస్తారు అసలు?
సార్ ఈ బ్యాటరీ అంతా కూడా మేడ్ ఇన్ ఇండియా అండి. ఇది Delhi made lithium ion battery. ఇది twenty four point five watts battery. ఇది మీకు టూ ఫిఫ్టీ వాట్స్ మోటార్తో మనం అనుసంధానం చేసాము. ఇదంతా కూడా తైవాన్ నుంచి మనం ఆ మోటార్స్ కిట్లన్నీ కూడా తెప్పడం జరిగింది. ఇది దాదాపు రెండు సంవత్సరాల నుంచి మనం మార్కెట్లో వీటిల్ని ఎక్కువగా రన్ చేయడం వల్ల ప్రస్తుతం అంటే సుధా మాధవ్ ఇక్కడ మధురా స్వీట్స్ ఎదురుగా నకలోల సెంటర్లో మాధవ్ అంటే ఎవరికైనా తెలుసు. వాళ్ళ ద్వారా నేరుగా రావడం, వాళ్ళు తీసుకోవడం, ఎక్కడెక్కడి నుంచో అంటే బేసిక్గా మనం అడ్రస్ నెంబర్ ఇవ్వకపోయినా కూడా అది ఎక్కడెక్కడి నుంచో వాళ్ళు వచ్చి వాళ్ళే కనుక్కొని నిజామాబాద్ నుంచి ఒక ఆయన పెద్ద ఆయన వచ్చి, సార్ మీ సైకిల్ నేను టీవీలో చూశానండి, నాకు చాలా బాగా నచ్చిందండి వచ్చి రెండు సైకిళ్ళు వాళ్ళ ఫ్రెండ్కి ఆయనకి కొనుక్కోపోవడం జరిగిందండి. సో మనం ఇచ్చే ఈ సర్వీస్ ఏదైతే ఉందో అంటే క్వాలిటీగా మనం కిట్ ఇవ్వాలా, రెగ్యులర్గా చైనా లాంటి వాటిని తీసుకొని వచ్చి వాటిని ఎంకరేజ్ చేస్తే మనం తీసుకునే పైసాకి న్యాయం చేయ చేయగలగాల అనే పరిస్థితిలో ఉండాలి తప్పితే తీసేసుకున్నాం వదిలేసాం అనే ఇది ఉంటే ఎనభై మూడు సంవత్సరాల నుంచి వ్యాపారంలో ఉన్నాం. సో ఈ పరిస్థితి అయితే రాదు సార్. సో దేవుడి దయ వల్ల మా మోటార్ సైకిల్ అయితే బాగానే పోతున్నాయి సార్.
అసలు ఈ బ్యాటరీ సైకిల్ తయారు చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది సార్ మీకు?
అదే సార్ నేను చెప్పాను కదా, ఇప్పుడు అరవై ఏళ్ళ పైన వాళ్ళందరూ కూడా ఎక్సర్సైజ్ పర్పస్కి సైకిల్ తొక్కాలి. బైపాస్ ఉండే వాళ్ళకి సైకిల్ తొక్కితే చిన్నగా సైకిల్ తొక్కున్నా మంచిది. తొక్కలేని పరిస్థితి, ఇంట్లో ఉంటారు, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, వాళ్ళకి సైకిల్ తొక్కే మంచిది. కానీ ఎవరు కూడా ఈ ప్రస్తుతం ఈ స్పోర్ట్స్ సైకిల్ తొక్కాలంటే ఇబ్బంది, వచ్చే క్వాలిటీ సైకిళ్ళు అంతగా పెద్దగా లేవు. కాబట్టి వాళ్ళు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని రైతులు ఈ గట్ల మీదకి పోయేటప్పుడు నైట్ టైంలో కానివ్వండి, లేదా ఏదైనా అవసరం నిమిత్తం కానివ్వండి, మళ్ళీ నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ రావడం వాళ్ళ ఇబ్బంది అనేది వాళ్ళ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ కోసం రూపొందించినటువంటి సైకిల్ అండి. దీనికి పెద్దవాళ్ళ నుంచి మంచి రెస్పాన్స్ అండి. దీంతోపాటు మేము ఒక డిజబుల్డ్ సైకిల్ కూడా రూపొందించాము. డిజబుల్డ్ అంటే మూడు చక్రాల బండికి మేము ఈ కిట్ని అమర్చి వాళ్ళకి అనువుగా సోలార్ని అమర్చడం జరిగిందండి. ఈ బ్యాటరీ ముందు సైకిల్కి అమర్చిన బ్యాటరీ ఏదైతే ఉందో అది ముప్పై కిలోమీటర్ల పరిధి మాత్రమే ఉండడం వల్ల మేము సోలార్ అమర్చడం వల్ల ఈ ఎండ ఉన్నంతసేపు ఈ ఫోటోసింథసిస్ ద్వారా అది శక్తిని తీసుకొని అది బ్యాటరీ ద్వారా మనకి రొటేషన్ ఇస్తుంది. సో ఎండ ఉన్నంతసేపు దానికి మైలేజ్తో సంబంధం లేకుండా ఈ డిజేబుల్డ్ పీపుల్కి చాలా ఉపయోగకరంగా ఉండేటట్లుగా మేము ప్లాన్ చేసి మార్కెట్లో రిలీజ్ చేసామండి. పోయినసారి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు దాదాపు ఒక పది బండ్ల దాకా ఆయన పంచారండి. సో మార్కెట్లో కూడా రెగ్యులర్గా ఎప్పుడైనా డిజేబుల్డ్ పీపుల్ వచ్చినప్పుడు కూడా వాళ్ళకి కూడా అందుబాటులో మన దగ్గర ఉంటాయి సార్.
వన్స్ ఛార్జ్ చేస్తే ఎంతసేపు వస్తుంది ఛార్జింగు, ఎలా ఏంటి
సార్ సైకిల్కి ఇది lithium ion battery twenty four pi point five watts అవడం వల్ల అది ఒక ఫోర్ అవర్స్ ఛార్జ్ చేయడం వల్ల ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల పరిధి డిపెండ్ అపాన్ the weight ఉంటుందండి. సో ఏమైనా సన్నగా ఉండి ఒక నలభై కిలోమీటర్లు నలభై కిలోలు ఉండే వ్యక్తి అతను ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల దాకా పోవచ్చు. సో మనం ఏదైనా తీసుకోవచ్చు, వెహికల్ ఏదైనా కూడా it depends on the mileage, depends on the weight అండి. సో మనం వెయిట్ ఎక్కువ పుట్టాం కాకుండా మనకి మనిషికి అవసరమైన వరకు తీసుకుంటే ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల పరిధి అయితే పోతుంది సార్.
సార్? ఈ బ్యాటరీ సైకిల్కి సంబంధించి ఆదరణ ఎలా ఉంది అసలు?
సార్ ఈ బ్యాటరీ సైకిల్కి అద్భుతమైన ఆదరణ ఉంది సార్. ఓవరాల్గా ఆంధ్ర తెలంగాణ నుంచి మంచి ఆర్డర్స్ వస్తున్నాయండి. మాకు ఢిల్లీ నుంచి యాక్చువల్గా మేము లూధియానా నుంచి సైకిల్ తెప్పించుకుంటాం. అటువంటిది ఢిల్లీ లూధియానా నుంచి మాకు ఒక పది సైకిల్ పంపిండి అని లాస్ట్ ఇయర్ జనవరిలో మాకు ఇక్కడి నుంచి ఆర్డర్ వచ్చిందండి. అది మాకు ఒక పెద్ద ప్రివిలేజ్. దీన్ని మేము రూపొందించడం వల్ల, ఇది మేము మా కంపెనీస్ చూపించుకోవడం వల్ల వాళ్ళకి మనం ఇక్కడే తయారు చేసి మనం త్రూ రైల్వే ద్వారా వాళ్ళకి పంపడం జరిగిందండి. ఓవరాల్గా అయితే it is good అండి.
అంటే ఇటు మొత్తం మీద కూడా ఏదైతే బ్యాటరీ సైకిల్లో రూపొందించినటువంటి ఈ సైకిల్స్ ఇటు రైతులకు కావచ్చు, ఎవరైతే పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారందరికీ అనుకూలంగా ఉండే విధంగా కూడా ఈ సైకిల్ తయారు చేయడం చేయడం జరిగిందని చెప్తుంది. అదేవిధంగా ఈ డిసేబుల్డ్ సైకిళ్ళు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ సోలార్ ద్వారా చేయడం వీటికి ఇటు జిల్లాతో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి పక్క రాష్ట్రాల్లో కూడా మంచి ఆదరణ కనిపిస్తుంది. అదేవిధంగా ఈ ట్రై సైకిళ్ళు, అదేవిధంగా బ్యాటరీ సైకిళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ అతి సామాన్యమైనటువంటి ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా కూడా ఈ యొక్క సైకిల్ను కూడా రూపొందించడం జరిగిందని ఇటు సైకిల్ వ్యాపారవేత్త సుధా మాధవ్ చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ మనోజ్తో సురేంద్ర, big TV, Nellore నుంచి.
For more videos like this, subscribe Big T V channel.